సంకల్పం ప్రశ్నిస్తుంది. ఎవరిని ప్రశ్నిస్తుంది అంటే మన మేడ్చల్ జిల్లా ఉప్పల్ ఎంఆర్ఓ మేడం గారిని. ఎందుకు ఎంఆర్ఓ మేడం గారిని, అలాగే హైడ్రా కమిషనర్ గారిని, కలెక్టర్ గారు, మేడ్చల్ కలెక్టర్ గారిని కూడా, అలాగే జిహెచ్ఎంసీ కమిషనర్ని, GHMC LB Nagar zonal commissioner గారిని, ఉప్పల్ డిప్యూటీ కమిషనర్ గారిని, ఇరిగేషన్ అధికారిని. ఎందుకంటే రామంతాపూర్ పరిధిలో ప్రభుత్వ భూముల విషయంలో మేము అంటే భిక్షపతి అనే ఒక సీనియర్ సిటిజన్ రామంతాపూర్ ఒక పిటిషన్ వేశారు. దానికి ప్రజా సంకల్పం కూడా <clears throat> నిలదీసింది అధికారులను. ఈ రోజు వరకు కూడా ఎలాంటి చలనం లేదు. ముఖ్యమంత్రి గారు, Mr రేవంత్ రెడ్డి గారు చూడండి, ఇది పరిస్థితులు, అధికారుల ఒక బాధ్యతలు ఎలా ఉన్నాయో మేడ్చల్ జిల్లాలో. అటు కలెక్టర్స్ మొదలు పెడితే ఆర్డీఓ, ఇరిగేషన్ అధికారులు, ఎంఆర్ఓలు అండ్ జిహెచ్ఎంసీ కమిషనరు, హైడ్రా కమిషనర్. నాలాలో కబ్జాలు, నో రెస్పాన్స్. అదే హైడ్రా అధికారులు వచ్చారు వెళ్ళారు, ఏం జరుగుతుందో చెప్పట్లేదు. మరి ఎందుకున్నారు వీళ్ళందరూ? ప్రజలకు జవాబుదారీతనంగా పనిచేయడం లేదు. ప్రభుత్వ భూములు ప్రజా ప్రయోజనం కోసం వాడాలి కదా, మరి ఎక్కడ పోతున్నాయి? మేము అడిగాము మేడం, మన ఎంఆర్ఓ మేడం గారు అన్నారు, మీరు తప్పుడు అభియోగం చేస్తున్నారు, తప్పుడు పిటిషన్ వేస్తున్నారు, మీరు మీ మీద కూడా చర్యలు తీసుకుంటామని. మేడం గారు, మేము ఆర్టీఐ ప్రకారం అడిగాము కూడా ఇప్పుడు ప్రభుత్వ భూములు ఉప్పల్ మండలంలో ప్రభుత్వ భూముల వివరాలు తెలిపాలి. లేవా అంటే ఉప్పల్ మండలం ప్రభుత్వ భూములు లేవా? రామంతాపూర్లో ప్రభుత్వ భూములు లేవా? లావాని పట్టా, ఇక సీలింగ్ ల్యాండ్ లేనే లేవా? ఎక్కడ పోయాయి అవి? చెప్పాలా మీరు? ఉంటాయి వాటి, అవి దేనికోసం ఉపయోగించారు కూడా చెప్పాలి, మీ బాధ్యత అది. మేమేం తప్పుడుగా ఫాల్స్గా చెప్పలే కదా. యాజ్ పర్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఉన్న డాక్యుమెంట్ ప్రకారం అడిగాము, అవి కూడా మీకు సబ్మిట్ చేశాం. చాలామంది ఇక్కడ లీడర్లు, నాయకులు, పెద్దవాళ్ళు అనుకుంటున్నారు, పెద్దవాళ్ళు వాళ్ళు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు, మమ్మల్ని ఏమైంది ప్రభుత్వ భూమి గురించి మీరు అది చేశారు, ఏమైంది ఏమైంది అని. కాబట్టి దీనికి బాధ్యత వహించాల్సింది ప్రభుత్వ అధికారులే. చెప్పాలా? హైడ్రా వచ్చారు వెళ్ళారు, ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వస్తున్నారు వెళ్తున్నారు, అసలు ఏం జరుగుతుందో చెప్పట్లేదు. క్లియర్గా ఉంది సబ్ రిజిస్టర్ ఆఫీస్లో గవర్నమెంట్ ల్యాండ్ అని. మరి ఎందుకు మీరు నిర్లక్ష్యం వహిస్తున్నారు? రామంతాపూర్ జిల్లా పరిషత్ హై స్కూల్లో ప్లేస్ సరిపోవట్లేదు, దాని కెపాసిటీ పెరిగి స్టూడెంట్ విద్యార్థులు ఎక్కువయ్యారు. మరి వారికి ఆ ప్లేస్ ఎక్కడైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉందో అది అక్కడ ఉన్నత పాఠశాల రెండు కలిపి ఉన్నాయి, అక్కడ ప్లేస్ సరిపోవట్లేదు. ఎన్నో అక్కడ వాటర్ సౌకర్యం, నీళ్ళ సౌకర్యం లేదు. మొన్ననే సాక్షి వార్తా కథనంలో వచ్చింది. మరి ఆ ప్రభుత్వ భూమిలో ఈ స్కూల్ అంటే ఉన్నత పాఠశాలను అక్కడ తీసుకెళ్లి చేంజ్ చేసుకుందాం మరి ప్రజా ప్రయోజనం కోసం. అలాగే బడుగు బలహీన వర్గాలకు, బహుజనులకు ఇక్కడ ఒక హాస్టల్ కట్టాలి పేద విద్యార్థులకు చదువుకునే వారికి. లేదు, ఎందుకంటే ఇక్కడ విద్య మన వరంగల్ అక్కడ నుంచి చాలా మంది ఇక్కడ వస్తుంటారు, ప్రైవేట్ హాస్టల్లో ఉంటున్నారు, వాళ్ళ కోసం ఉపయోగించాలా ఈ ప్రభుత్వ భూములు హాస్టల్ కట్టి.
కాబట్టి మిస్టర్ ముఖ్యమంత్రి గారు, మీరు ఇక్కడ ఎంపీ చేసిపోయారు, ఎంపీగా మేడ్చల్ జిల్లాలో, మేడ్చల్ మల్కాజ్గిరి. మేము ఎన్నోసార్లు మీ దృష్టికి ఎంపీగా ఉన్నప్పుడు చెప్పాము, చెరువుల పరిరక్షణ నో యూస్. ప్రస్తుతం రామంతాపూర్ పెద్ద చెరువు నిర్మాణం చేస్తున్నారని చెప్పిన కోర్టు ఆదేశాలను కూడా, ఈ కోర్టు ఆదేశాలను కూడా గౌరవించలేదు ఈ అధికారులు, మేడ్చల్ జిల్లా అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు, ఇరిగేషన్ అధికారులు. ఇవి ముఖ్యమంత్రి గారు, మీరు పురపాలక శాఖ మంత్రి గారు, నేను చెప్తున్నాను, ఒక జర్నలిస్ట్గా చెప్తున్నాను, ఒక జర్నలిస్ట్ ట్యాగ్ జర్నలిస్ట్గా చెప్తున్నాను నేను. తక్షణమే ఈ అధికారుల మీద విచారణ చేయించండి. ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు? కలెక్టర్ వరకు కింది స్థాయి వరకు, అటు అన్ని డిపార్ట్మెంట్, అన్ని సంబంధిత శాఖలు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు? ఎస్, మాకు సమాధానం కావాలి. ముఖ్యమంత్రికి మీరే చెప్పాలా? ఒక జర్నలిస్ట్ అడుగుతున్నాను, మీరు చెప్పాలా ముఖ్యమంత్రిగా? సీఎంలో ఎన్ని ఉన్నాయో వాటన్నిటికీ సమాధానం చెప్పాలా? ఎందుకు ఇంతవరకు సమాధానం లేదు? బాపట్ల కృష్ణ, prajasankalpam.